Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం.
ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా?
అంతర్వేది తీర్థంలో కొనేయాలండి ఫిఫ్టీన్ రూపీస్ కి. ఇదిగోండి, ఇది ఫ్రీగా ఇచ్చేయడండి.
అలాగా నీ.
మ్యాటర్ అది కాదు భయ్యా, ఈ రోజు అయితే మీ ముందుకు మంచి డీల్లో ఒక సెలీరియో కార్ అయితే తీసుకొని వచ్చాను. సో ఇదిగోండి, సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇదే కలర్, ఇది సిల్వర్ కలర్ సెలీరియో. నవ్వద్దు, సీరియస్ మ్యాటర్. ఓకే, మిమ్మల్ని హుక్ చేయడానికి అయితే విధంగా చేసామండి. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మంచి చాలా ఇంపార్టెంట్ మాట్లాడుతాం. ప్రెసెంట్ అయితే మనం రంపచోడవరంలో అయితే ఉన్నామండి. రంపచోడవరంలో ఈ సెలీరియో కార్ అయితే మనకి సేల్కి అయితే వచ్చిందనమాట. మన channel already second hand cars కూడా మనం సేల్కి అయితే పెడతా ఉంటాం కదా, ఆ డీల్లో భాగంగానే ఇది మంచి డీల్ అయితే మీకు తీసుకొని వచ్చాను అనమాట. ఈ కార్ యొక్క ప్రైస్ తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఇది వచ్చి పట్టుకొని వెళ్ళిపోతారు. అంత మంచి డీల్లో ఈ కార్ని అయితే మీకు తీసుకొని రావడం జరిగింది. ఇదైతే మనకి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ అండి. Two thousand seventeen Celerio car Z X I variant, అంటే టాప్ ఎండ్ కంటే కింద వేరియంట్ అనమాట. జెడ్ఎక్స్ఐ ప్లస్ ఆప్షనల్లో మనకి అలాయ్ వీల్స్ అని చెప్పేసి, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అని చెప్పేసి ఇవన్నీ కూడా వస్తాయి కదా. దీనికైతే మీకు అలాయ్ వీల్స్ అయితే అవసరం లేదనమాట. వీల్ క్యాప్స్ అయితే ఆల్రెడీ ఎస్ఏ ఉన్నాయి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మనకి ఇప్పుడు ఐదు వేలు నాలుగు వేలు పెట్టినా సరే వచ్చేస్తుంది. అది తప్పించి మిగతా ఫీచర్స్ అన్నీ కూడా ఉన్నటువంటి మంచి వెల్ మెయింటైన్డ్ మీకు సెలీరియో కార్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇదైతే మన కంప్లీట్ షోరూమ్ సర్వీసెస్ అయితే ఉండడం జరిగింది. ఇదైతే మనకి వన్ లీటర్ పెట్రోల్ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట, త్రీ సిలిండర్ ఇంజిన్. ఈ నెంబర్ కూడా మనకి ఫ్యాన్సీ నెంబర్ అయితే వచ్చిందనమాట. రైజింగ్ నెంబర్ అయితే వచ్చింది. అలాగే టోటల్ నైన్ వచ్చేలా నెంబర్ అయితే ఉంది. అంటే చాలా మందికి ఇటువంటి సెంటిమెంట్లు అయితే ఉంటాయి కదా, ఇదైతే మీరు చూసుకోవచ్చు. నెంబర్ కూడా మీకు ఫ్యాన్సీ అయితే ఉంది. ఇవి ఇక్కడ మీకు క్రోమ్ ఎలిమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి, లైట్ మీద, హెడ్ లైట్ మీద, తర్వాత ఓఆర్వీఎం మీద, ఇవన్నీ కూడా మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వేయించడం జరిగిందనమాట. కలర్ అయితే ఎక్కడ మీకు డ్యామేజ్ అవ్వలేదు. మనకి కంపెనీ పెయింటేనండి, ఇక్కడ ఎక్కడ కూడా రీపెయింటింగ్ అయితే జరగలేదనమాట. ఒకదారి చిన్న స్క్రాచ్ అయితే ఉంది, అది కూడా నేను మీకు అయితే డీటెయిల్గా అయితే చూపించేస్తాను. సో టైర్ లైఫ్ తీసుకున్నా సరే మీకు ఒక seventy five to eighty percent tyre life అయితే ఉంది. అపోలో టైర్స్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. సైడ్ కూడా మీరు మొత్తం అయితే ఒకసారి చూసుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి టింట్ అయితే వేశారు. సో టింట్ కూడా మనకి ఆర్టీఏ అప్రూవ్డ్ టింట్ అయితే దీంట్లో వేయడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి మొత్తం యాక్సెసరీస్ అన్నీ కూడా ఫుల్ బిల్డ్ చేయబడి అయితే ఉంది, డోర్ వైజర్స్ ఇవన్నీ కూడా. ఇక బ్యాక్ సెక్షన్కి అయితే వచ్చేద్దాం. బ్యాక్ సెక్షన్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి సో రేర్ వైపర్ అయితే ఉంది, డీఫాగర్ అయితే ఉంది. రేర్ వైపర్కి వాషర్ కూడా మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. చెప్పాను కదా మీకు జెడ్ఎక్స్ఐ వేరియంట్, ఇది జెడ్ఎక్స్ఐ అని చెప్పేసి అయితే రాసి ఉంది చూసారు కదా. Celerio Maruti Suzuki. Tail gate అయితే ఓపెన్ చేద్దాం ఒకసారి. వెల్ మెయింటైన్డ్ అండి కారు. మీకు ఇక్కడ సో స్పేర్ వీలు, తర్వాత టూల్ కిట్ ఇదంతా కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఎలా వీల్స్తో అయితే రావట్లేదు, అది కూడా మనకి స్పేర్ వీల్ కూడా స్టీల్ వీల్ అయితే ఉంది. సో ఇక్కడైతే మనకి పార్సిల్ ట్రే అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక బ్యాక్ అయితే మనకి కెమెరా ఉంది, లోపల ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే లేదు. కెమెరా అయితే వేయించక్కర్లేదు, వైరింగ్ అయితే చేయించబడి ఉంది. మీరు లోపల ఇన్ఫోటైన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఒకటి వేయించుకుంటే సరిపోద్ది. ఇక రేర్ సెటప్ అంతా చూడండి, ఎక్కడ కూడా మనకి కంపెనీ పెయింటెడ్ అండి, ఎక్కడ రీపెయింటింగ్ అయితే జరగలేదు, ఎక్కడ యాక్సిడెంట్ కూడా జరగలేదు. ఇది మన వాళ్ళ కార్ అని, మన ఫ్రెండ్ కార్ అని. తర్వాత ఇక్కడైతే ఇది మనకి పెట్రోల్ వేరియంట్ అనమాట. సో ఇక్కడైతే మీరు ఒక స్క్రాచ్ అయితే చూసారు కదండి, జస్ట్ ఒక ఆటో అయితే రాసుకుందనమాట. అంతకు మించిన స్క్రాచ్లు అయితే ఈ బండికి ఎక్కడ మీకు కనిపించవు. దాని తర్వాత సైరు డోర్ బీడింగ్లు కూడా వేయించి అయితే ఉన్న. ఎక్స్ట్రా అయితే మనకి షార్క్ ఫిన్ యాంటీనా అయితే దీంట్లో లోపల ఉండదండి. సో యాంటీనా అయితే నార్మల్గానే ఉంటుంది వైర్డ్. దాని తర్వాత ఇప్పుడైతే మనం ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్స్ అయితే చూసేద్దాం. సో ఇంటీరియర్స్ తీసుకున్నట్టయితే లోపల చూడండి, వెల్ మెయింటైన్డ్ అనడానికి మీకు అయితే కనిపిస్తూ ఉంది. సో డాష్ అయితే చూసారు కదా, ఎంత నీట్గా అయితే ఉంది. ఎక్కడ కూడా స్క్రాచెస్ లేకుండా ట్యాన్ అయిపోకుండా అయితే నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ అయితే లేదు. ఇంకోటి ఏంటంటే దీంట్లో లోపల స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత సీట్లు అయితే చూడండి, షోరూంలోనే వేయించడం అయితే జరిగిందనమాట. ఇదంతా కూడా మీకు బకెట్ ఫిట్మెంట్ అయితే వచ్చింది. మీ సీట్ కవర్లు కూడా ఎక్కడ మార్చాల్సినటువంటి పని లేకుండా అయితే ఉందన్నమాట. ఇక రేర్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా చూశారు కదా, సెలీరియో అయితే మీకు స్పేస్ విషయంలో చాలా కంఫర్ట్ అయితే ఉంటుందన్నమాట. మీ ఇంట్లో ఎవరైనా సరే ఎల్డర్ పీపుల్ ఉంటే మీకు చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. బ్యాక్ స్పేస్ విషయంలో కానీ, సీట్ విషయంలో కానీ, అండర్ థై సపోర్ట్ విషయంలో కానీ సెలీరియో అయితే చాలా బాగుంటుంది. దాని తర్వాత అయితే ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడైతే మనకు వాటర్ బాటిల్ హోల్డర్, స్పీకర్స్ ఇవన్నీ కూడా ఇన్బిల్ట్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. ఇంకా మనం డ్రైవర్ సీట్ విష డ్రైవర్ సీట్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇంటీరియర్స్ అయితే చూసారు కదండి. సో హెడ్ రూమ్ కానీ, లెగ్ రూమ్, నీ రూమ్, దాని తర్వాత ఇక్కడైతే మనకి పాకెట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. బ్యాక్ సీట్ కవర్స్ కూడా చాలా కంఫర్ట్గా అయితే ఉన్నాయి. బకెట్ ఫిట్మెంట్, షోరూమ్ ఫిట్మెంట్ అయితే చేయించారు. ఇక్కడ ఫ్లోర్ మ్యాట్స్ కూడా చేయబడి అయితే ఉందన్నమాట. ఫ్లోర్ మ్యాట్ చూసారు కదా. సో ఇక్కడైతే మనకి వాటర్ రెసిస్టెంట్ ఫ్లోర్ మ్యాట్ అయితే చేయబడి ఉంది. ఇప్పుడైతే మనం డ్రైవర్ సైడ్ వెళ్ళిపోదామండి. మీకు ఈ బండి ఎంత తిరిగింది ఇదంతా కూడా చూపించేస్తాను ఇప్పుడు. ఇక్కడైతే మీకు కంప్లీట్గా ఇది జెడ్ఎక్స్ఐ వేరియంట్ కాబట్టి ఓఆర్విఎం అడ్జస్ట్మెంట్ కూడా ఇక్కడైతే మీకు ఉంది. చూసారు కదా ఓఆర్విఎం. కాకపోతే ఓఆర్విఎం అనేది ఆటో ఫోల్డబుల్ అయితే కదండి, మనం మాన్యువల్గా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. దాని తర్వాత ఆల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. స్పీకర్స్ కూడా ఇన్బిల్ట్ అయితే వచ్చాయి. మంచి సౌండ్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగింది. ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి మనకి దీంట్లో లోపల అయితే టిల్ట్ ఆప్షన్ అయితే ఉంటుందండి. సో టిల్ట్ పైకి కిందకి మనకు కావాల్సినట్టుగా అయితే హైట్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే మనకి మాన్యువల్ వేరియంట్ అండి, ఆటోమేటిక్ అయితే కాదనమాట. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది ఇది. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి స్టీరింగ్ కంట్రోల్స్ అయితే చూడండి. మనకి స్విఫ్ట్ టాప్ ఎండ్లో ఏదైతే అంటే పాత స్విఫ్ట్ టాప్ ఎండ్లో ఏదైతే ఫీచర్స్ ఉంటాయో మీకు అదే కనిపిస్తూ ఉంటుంది. సో మొబైల్ బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఇక్కడ మనం చేసుకోవచ్చు. సో మొబైల్ బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మనం కాల్స్ అయితే రిసీవ్ చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి స్టీరింగ్ అయితే లెదర్ ర్యాప్డ్ అయితే చేయించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి క్లస్టర్ చూసినట్టయితే ఎనభై రెండు వేల ఏడు వందల ఎనభై కిలోమీటర్లు అయితే ఈ బండి తిరిగిందండి. చూసారు కదా. సో ఎనభై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎక్కడ కూడా మీకు ఇంజిన్ సైడ్ కంప్లైంట్ అయితే లేదు. దాని తర్వాత షోరూమ్ సర్వీసెస్ అయితే చేయించారు. షోరూమ్ ట్రాక్ అయితే ఈ బండికి ఉంది. దాని తర్వాత అయితే ఇక్కడ మీకు చూసారు కదా centre infotainment system, songs F M ఇవన్నీ కూడా ప్లే చేసుకోవచ్చు అనమాట. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ మీకైతే ఈ ఏసీ కంట్రోల్స్, ఆ ఫ్యాన్ కంట్రోల్స్ ఇవన్నీ కూడా మనకి మాన్యువల్గానే ఇవ్వడం జరిగిందండి. ఇది గైస్ ఓవరాల్గా ఈ వెహికల్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ఐఆర్వీఎం అయితే చూడొచ్చు. ఎక్కడ కూడా లోపల ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా మీకైతే కనిపించదు. వెల్ మెయింటైన్డ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఎక్కువ పెద్దగా కూడా తిరగలేదన్నమాట. ఎనభై రెండు వేల ఏడు వందల ఎనభై కిలోమీటర్లు అంటే నథింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇంజిన్ సైడ్ కంప్లైంట్లు కూడా ఏం లేవు.
ఇది ఇప్పుడు మీకు ఇంజిన్ కూడా చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా చాలామంది అయితే ఇప్పుడు రెగ్యులర్గా తిరిగే వాళ్ళు కాకుండా గవర్నమెంట్ ఎంప్లాయ్ మెయింటైన్ చేసినటువంటి కార్లు కొనడానికి అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇదైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ మెయింటైన్ చేసినటువంటి కార్ అనమాట. ఏ చిన్న కంప్లైంట్ వచ్చినా సరే షోరూంలో తప్పించి బయట ఎక్కడైతే చేయించలేదు. సో ఇప్పుడైతే ఒకసారి కార్ స్టార్ట్ చేసి చూద్దాం, క్రాంక్ చేద్దాం. ఇంజన్ రిఫైన్మెంట్ అయితే మాత్రం చాలా బాగుంది. స్మోక్ అయితే చెక్ చేయండి, త్రోటల్ ఇస్తాను. సో సైలెన్సర్ కన్నాలు కూడా ఎక్కడ లేవు. సైలెన్సర్ కన్నాలు ఉన్న గుడు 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 బుడు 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 అంటది కదా. ఇంకోటి ఏంటంటే ఇది సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్ అయితే కాదనమాట. కాబట్టి ఎక్కడ మీకు రస్ట్ కూడా కనిపించదు. ఒకసారి అయితే హిండ్ ఇంజిన్ హుడ్ ఓపెన్ చేస్తాను. ఇంజిన్ ఎలా ఉంది ఏంటి సంగతి ఇదంతా కూడా చూద్దాం. ఇంజిన్ హుడ్ అయితే ఓపెన్ చేశానండి. చూడండి ఇంజిన్ అయితే అంత నీట్గా మీకు కనిపిస్తుంది. ఎక్కడ ఎలకలు కట్ చేసినటువంటి వైరింగ్ కటింగ్లు కానీ ఏం మీకు ఎక్కడ కనిపించట్లేదు అనమాట. ఇదైతే మనకి త్రీ సిలిండర్ ఇంజిన్గా అయితే వస్తుందండి. One litre engine and battery కూడా మనకి కొత్తదే. టెర్మినల్స్ కూడా చూసారు కదా. ఒకసారి అయితే క్రాంక్ చేస్తాను. ఇంజిన్ వైబ్రేషన్ అయితే ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఈ బెడ్డింగ్ కంప్లైంట్లు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి మీకు అర్థమైపోద్ది. చూసారు కదా, ఇంజిన్ బెడ్డింగ్ కంప్లైంట్లు ఏమి లేవండి. బెడ్డింగ్ కంప్లైంట్ ఉంటే మీకు ఇంజిన్ గజ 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 వణికేస్తుంది అనమాట. దాని తర్వాత అయితే ఇప్పుడు డిప్స్టిక్ అయితే ఒకసారి తీసి చూపిస్తాను. సో ఇదైతే మీకు బోర్కి వచ్చిందా లేదా తెలియాలంటే మీకు అర్థమైపోద్ది. బోర్కి వచ్చిందనేసి అంటే ఈ డిప్స్టిక్ తీసిన తర్వాత ఇంజిన్ స్టార్ట్ చేసాం కదా, మీదకైతే ఆయిల్ కొట్టేస్తుంది అనమాట. ఎక్కడ మీకు ఆయిల్ అయితే కొట్టేటటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. చూసారు కదండి, బండి అయితే ఎక్కడ కంప్లైంట్ లేదు. షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. చిన్న స్క్రాచ్ అయితే ఉంది అటు సైడ్ అనమాట. మీరు అది అది పెయింటింగ్ చేయించుకున్న ప్రాబ్లం లేదు, చేయించకపోయినా సరే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇక ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే నేను మీకు ఇప్పుడు బయటకు అయితే రివీల్ చేస్తాను. సో ఇదైతే మనకి మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయితే ఈ వెహికల్ మీకు ఇచ్చేస్తారు. ఇదైతే మనకి ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, కాస్త నెగోషియేషన్ అయితే ఉంటుంది. టైటిల్లో నేను ఫోన్ నెంబర్ అయితే పెడతాను అనమాట. ఈ cars సేల్ అయిపోయిన తర్వాత సోల్డ్ అవుట్ అని అయితే పెట్టేస్తాను. మూడు లక్షల యాభై ఐదు వేలు ఇది మంచి కార్ అయితే చెప్పుకోవచ్చు. కాస్త నెగోషియేషన్ కూడా ఉంది కాబట్టి మీరు మంచి డీల్ అయితే ఈ మారుతి సుజుకి సెలీరియో అయితే మీరు సంపాదించుకోవచ్చు. అయితే ఇప్పుడు మీకు మంచి విషయం అయితే చెప్తానండి. ఈ మారుతి సుజుకి సెలీరియో కొనడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే అంటే ఎక్కువ శాతంలో సేల్స్ అయినటువంటి కారుగా దీన్ని అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి స్పేర్ పార్ట్ అవైలబిలిటీ అయితే విపరీతంగా అయితే ఉంటుందన్నమాట. అందులోకి మనకి ఈ త్రీ సిలిండర్ ఇంజిన్ చాలా మారుతి కార్లు అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి స్పేర్ పార్ట్ ఇష్యూస్ మీకు ఎక్కడ కనిపించదు. ఎందుకంటే వ్యాగనార్లో కూడా ఇదే ఇంజిన్ అయితే ఒక ఒక వేరియంట్లో ఇదే ఇంజిన్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఏంటంటే రీసేల్ వాల్యూ. సో మీరు ఇప్పుడు కొని ఒక సంవత్సరం తిప్పుకున్న తర్వాత కూడా మీరు అదే ప్రైస్కి అమ్ముకున్న ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేకుండా అయితే ఉంటుందన్నమాట. ఇది సుజుకి కారు కాబట్టి దీనికి సర్వీస్ అంత ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి రీసేల్ కూడా అంత బాగుంటుందన్నమాట. అది గైస్ ఈ కారుకి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. సో కార్ ఓనర్ ఎవరైతే ఉంటారో వారు మీకు ఆన్సర్ చెప్పడానికి అయితే ట్రై చేస్తారు కామెంట్ సెక్షన్లోన. అలాగే కార్ ఓనర్ తాలూకా కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు టైటిల్లో అయితే పెట్టాను కదా. ఇంకోటి అయితే చెప్తానండి. సో మీరు ఎటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా సరే వెహికల్ అయితే చూసుకున్న తర్వాత మీరు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేయగలరని అయితే మనవి. ఈ వెహికల్ అయితే మనకి రంపచోడవరంలో అయితే అవైలబుల్ ఉందన్నమాట. మారేడుమిల్లి ముందు అయితే ఉంటుంది రంపచోడవరం, రంపచోడవరంలో అయితే ఈ వెహికల్ అవైలబుల్ ఉంది. ఆల్వేస్ డిస్ప్లేకి అయితే ఇది మీకు వాళ్ళైతే చూపిస్తారు. మీరు టెస్ట్ రైడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. క్యాష్ పట్టుకున్నారండి మ్యాక్సిమం, ఎందుకనేసి అంటే మంచి కార్ అని.
మీరు మొత్తం అన్ని లోపలంతా కూడా నీట్గా అయితే చూస్తారు కదా. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.